నంద్యాల శ్రీ త్యాగరాజస్వామి దేవస్థానం నందు ఘనంగా ధన్వంతరి జయంతి వేడుకలు. స్థానిక నంద్యాల పట్టణంలోని శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవస్థానం నందు నాయిబ్రాహ్మణ మూల పురుషులు శ్రీ ధన్వంతరి మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి కర్నూలు జిల్లా నాయిబ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పాలకవీటి విజయ్ కుమార్ విచ్చేశారు. శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్, రాష్ట్ర నాయీబ్రాహ్మణ సేవా సంఘం ప్రధాన కార్యదర్శి ఊడుమల్పురం మల్లుగాల సుబ్బరాయుడు మరియు విజయలక్ష్మి వారి ఆధ్వర్యంలో ధన్వంతరి జయంతి సందర్భంగా ధన్వంతరి స్వామికి అభిషేకం, అర్చనలు, హోమ కార్యక్రమాలు నిర్వహించారు. జాతీయ ఆయుర్వేద దినోత్సవం పురస్కరించుకొని త్యాగరాజస్వామి దేవస్థానం నందు ఆయుష్ శాఖ నంద్యాల మరియు ఆరోగ్య భారతి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించారు. అనంతరం నంద్యాల జిల్లాలో వైద్య రంగంలో పనిచేస్తున్న ఆయుర్వేద, హోమియోపతి వైద్యులకు మరియు వైద్యకారులకు మరియు వివిధ రంగాల్లో ఉండి నాయి బ్రాహ్మణ అభివృద్ధికి కృషి చేస్తున్న పెద్దలకు ఘన సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు.
నంద్యాల నాయీబ్రాహ్మణ సేవా సంఘం తరఫున నాకు ఇక్కడ ఆహ్వానించిన ఆ, సుబ్బరాయుడు సార్ గారికి, అలాగే district state sir state director Vijay Kumar గారికి, తర్వాత వెంకటేశ్వర్లు అన్న నీ పేరు
దుర్వేసి
దుర్వేష్ వెంకటేశ్వర్లు, నంద్యాల సంఘం ప్రెసిడెంట్.
దుర్వేసి వెంకటేశ్వర గారికి నాకు ప్రత్యేకంగా ఆహ్వానించి నాకు ఈ సన్మానం చేసినందుకు వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
డిస్టిక్. మన యొక్క నాయ బ్రాహ్మణ సోదర సోదరుమణులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆయుష్ శాఖ వారికి కూడా సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజ స్వామి యొక్క దేవాలయంలో మనం చేసుకున్నటువంటి ధన్వంతరి జయంతి సందర్భంగా మనం పిలువగానే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యొక్క పాలకవీటి విజయ్ కుమార్, మన నాయ నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్, ఉమ్మడి కర్నూలు జిల్లా వారు ఎన్ని పనులున్నా అయినా ఈ రోజు వారికి అక్కడ చైర్మన్ గారు పిలిచారు. అదేవిధంగా చైర్మన్ గారు పిలవడం కాక మన యొక్క ధన్వంతరి జయంతి ప్రభుత్వం అధికారికంగా చేయాలని మన యొక్క పెద్దలు, నాయ బ్రాహ్మణ పెద్దలు అందరూ కూడా కృషి చేసి సీఎం లెవెల్లో కూడా అది యొక్క ఫైలు వెళ్ళడం జరిగింది. దాంట్లో ఏదో కొంత టెక్నికల్ గా లేకుంటే ఈ రోజు అఫీషియల్ గా ధన్వంతరి జయంతి అఫీషియల్ గా జరగాలనేటువంటి రోజు ఆ ఫైల్ కూడా తయారైందని చెప్పి ఇప్పుడే మన యొక్క డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం ఉండి కూడా విజయ్ కుమార్ గారు అన్ని వదిలిపెట్టి ఇక్కడికి విచ్చేసినందుకు ముఖ్యంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు చేస్తా ఉన్నాం.
ఈ ధన్వంతరి జయంతిని అధికారంగా జరుపుకోవాలని మేము చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అట్లా ఈ సంవత్సరం ఖచ్చితంగా ధన్వంతరి జయంతి అధికారికంగా అంటే జిల్లా కలెక్టరేట్లో జరుపుతారు, విజయవాడలో హెడ్ ఆఫీసులో జరుపుతారు. ఆ ఉద్దేశం కోసం అని చెప్పేసి మేము సీఎం దగ్గరికి వెళ్ళి పోయిన త్రీ మంత్స్ బ్యాక్ ఈ జీవో రిలీజ్ చేయాలని చెప్పేసి మన మినిస్టర్ సవితమ్మ గారి దగ్గర కూడా వెళ్ళేసి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అంత దగ్గరకు వచ్చేసి రిలీజ్ అయ్యే టైంలో మన ఆయుష్ శాఖ ఉంది కదా, ఈ ఆయుష్ శాఖ వాళ్ళు కూడా ఈ ధన్వంతరి జయంతిని మేము కూడా చేసుకుంటాము, మా హెల్త్ డిపార్ట్మెంట్కి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఫైల్ పెట్టడం జరిగింది. ఇట్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి ఇవ్వాలన్నా ఆయుష్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలన్నా అని చెప్పి సందిగ్ధంలో పడి ఈసారి జీవో రాకపోవడము నాకు దురదృష్టకరంగా భావిస్తున్నాను. కానీ ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణుల కుల దైవంగా, నాయి బ్రాహ్మణుల ఆరాధ్య దైవంగా కొలుస్తాం. ఎందుకంటే ప్రాచీన కాలంలో ధన్వంతరికి మూల పురుషులమైన మన నాయి బ్రాహ్మణులను ఎందుకని చెప్తున్నామంటే, మనం వృత్తి వైద్య వృత్తి ఫస్ట్ స్టార్టింగ్ లో గ్రామాలలో మీ బుద్ధి పెట్టిన పెద్దలందరినీ అడగండి, ఎక్కడైనా సరే గ్రామీణ ప్రాంతాలలో మంత్రసానులు కానీ నాటు వైద్యం కానీ చేసే వాళ్ళు మొట్టమొదటి వైద్యులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక నాయి బ్రాహ్మణులే. నాయి బ్రాహ్మణుల తర్వాత నుంచే ఈ వైద్య వృత్తి మిగతా వృత్తులకు పోయింది, కానీ ఫస్ట్ లో చేసిన మటుకు నాయ బ్రాహ్మణులే. ఈ నాయ బ్రాహ్మణులు వైద్య వృత్తి చేస్తూనే తలలో పుండ్రు కానీ కురుపులు కానీ ఏర్పడినప్పుడు వాటిని శుభ్రం చేయాలని చెప్పేసి కత్తెర తీసుకొని ఆ చుట్టూ ఉన్న ఎంటకలను కట్ చేస్తూ దానికి మందు పోసి ఆ విధంగా ఆ పుండ్లను మానుకోవడానికి మనం కత్తెర పట్టుకున్నాం. ఆ విధంగా క్షౌర వృత్తి కూడా మనకు దాని నుంచే వచ్చింది. అదేవిధంగా మంగళ వాయిద్యం, మంగళకరమైన పనులు చేయడానికి మంగళ వాయిద్యం పనులు కూడా మనకే వచ్చింది. కాబట్టి ధన్వంతరి జయంతి అధికారంగా జరుపుకునే హక్కు ఏదన్నా ఉందంటే అది నాయ బ్రాహ్మణులకే ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పోతే సుబ్రహ్మణ్య గారు మన సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత టెంపుల్ గురించి అన్నగారు ఎప్పుడు మాట్లాడినా పాపం టెంపుల్ గురించే మాట్లాడతారు. అన్న ఈ టెంపుల్ మనం ఏదైనా డెవలప్మెంట్ చేయాలి, కానీ ఇందాక సోదరుడు చెప్పినట్టుగా ఈ నంద్యాలకు పట్టణానికి ఈ టెంపుల్ కు శ్రీరామచంద్రుడే మన సుబ్రహ్మణ్య గారు ఇక్కడికి పంపించినట్టుగా ఉంది. ఈ టెంపుల్ అవను అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఆరు చాలా మంది అనుకుంటారు, ఫండ్స్ అడుగుతుంటారు, అయ్యా ఆయన అడుగుతుంటారు అనుకుంటాం. కానీ ఎవరో ఒకరు కానీ ఈ కార్యక్రమానికి మొదలు పెట్టకపోతే ఏది జరగదు. ఆయన మొదలు పెట్టారు. అంతకంటే ముందు పెద్ద ఆర్టీసీ సుబ్బన్న గారు అయితేనేమి, సుబ్బయ్య గారు అయితేనేమి, మన మన పెద్దలు మన దుర్యోధన అన్న గారు ఎవరైనా సరే ఈ టెంపుల్ అభివృద్ధికి కృషి చేస్తున్నారంటే తోటిగా మన నాయబ్రాహ్మణ సహోదరులుగా మనం కూడా ఈ గుడికి సహకారం చేసి ఈ గుడిని ఖచ్చితంగా అభివృద్ధిలో నడిపించుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మన మండపాలు, సభా మండపాలు కట్టడానికి ఫండ్స్ రిలీజ్ చేస్తారు. అది నేను అన్నగారితో మాట్లాడినాను. నా పీరియడ్ నేను ఈ డైరెక్టరు మన లోకేష్ బాబు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, వారు నాకు ఈ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారు. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా పీరియడ్లో ఉన్న టైంలోనే ఈ నంద్యాల ఈ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత టెంపుల్కు, త్యాగరాజ సమేత టెంపుల్ కి ఖచ్చితంగా సభా మండపానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, అన్ని పరికరాలు అయితేనేమి, చైర్లు అయితేనేమి అవన్నీ కూడా రిలీజ్ చేస్తుంది. బీసీ కార్పొరేషన్ నుంచి కూడా ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులకు ఎవరైతే లోన్లు పెట్టుకుంటారో వాళ్ళకు కూడా లోన్లు శాంక్షన్ చేయడానికి కూడా ప్రభుత్వం ముందుంది. అదే విధంగా రెండు వందల యూనిట్ల వరకు నాయ బ్రాహ్మణుల షాపులలో కరెంటు ఫ్రీ కూడా ఇచ్చిన ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజులలో నాయ బ్రాహ్మణులకు దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి అతి పవిత్రమైన దేవస్థానంలో కూడా పాలక మండలిగా సభ్యునిగా ఇచ్చిన మొట్టమొదటిది ఎవరన్నా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. శ్రీశైలం దేవస్థానంలో కూడా పాలక మండలి సభ్యులుగా మనకు అవకాశం కల్పించింది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. కాబట్టి మనము దేవస్థానాలలో నాయ బ్రాహ్మణులకు పాలక మండలి సభ్యులుగా హక్కు ఉందంటే ఒకసారి ఆలోచన చేయండి. ఆ దేవదేవులను మనము తరించుకోవాలి, స్మరించుకోవాలి అనే ఉద్దేశము మనకు ఉంటది. కానీ దానికి జీవం ఉండాలి. నాయ బ్రాహ్మణులు ఖచ్చితంగా ఒకటి ఇవ్వాలి అన్నందుకే మనకు ప్రాధాన్యత వచ్చింది. లేకపోతే తిరుపతిలో ఎప్పుడు మనకు అవకాశం వచ్చేది కాదు. కాబట్టి మన కులానికి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. రాజకీయంగా, విద్యాపరంగా కూడా మన నాయ బ్రాహ్మణులు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇంకా ఇంకా లైన్గా
రండి సార్, చూడండి సార్ ఒకసారి దగ్గర రండి.
అదేవిధంగా చాలా మంది తెలుసుకోవాల్సినటువంటి లాంటి వ్యక్తి సింగపూర్ మధ్య అయినా సన్మానించడం మనం చాలా సంతోషంగా భావిస్తున్నాం.
సార్ విడవకండి సార్.
మన కరతాళ ధ్వనులతో వారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాం. పిలిచిన వెంటనే వారి యొక్క శిష్యులను వారు వచ్చి మన యొక్క దేవాలయం వచ్చి అందరూ ఇక్కడ ఇప్పుడు కాదు, ఈ రోజే కాదు, మన యొక్క
సార్ సార్ చూడండి సార్, కింది పట్టుకోండి సార్.
ఉద్యోగ సంఘం అధ్యక్షులైనటువంటి సుబ్రహ్మణ్యం సార్ చేతుల మీదుగా వెంకట బండాత్మకూరు సార్ గారు
సార్ చూడండి సార్,
సార్ కింది పట్టుకోండి సార్ కొంచెం అది పటం.
సార్ ఒకసారి సార్, సార్ కొద్దిగా సార్ కొద్దిగా జరగండి sir. Okay right,
ఆ యొక్క సంగీత విద్య అనేది కుటుంబానికి ఉండాల్సిందిగా కోరుతున్నామండి.
okay right sir.
మధ్య వారికి సన్మానం జరుగుతున్నది.
Sir చూడండి సార్, sir మరి మేమైతే మేమే
Sir sir
బొంబాయి వెంకటేశ్వర్లు అన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫోటో ఫోటో వేయండి sir. Okay
okay
పర్వాలేనిది కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళందరి తరఫున కూడా ఆయనకి సన్మానం చేయడం జరుగుతున్నది.
sir, sir
okay sir,
okay sir అట్నే ఉన్నాను సార్, అట్నే ఉన్నాను sir.
okay sir,
Ready
bank Narayana sir గారి అల్లుడైనటువంటి శివమోహన్ సార్ గారిని station జై గారు, రాధాకృష్ణ సార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
okay sir, okay sir.
అదేవిధంగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
Sir కానీ
వారికి మన శుభాకాంక్షలు తెలియవలసిందిగా
ఓకే రెడీ చూడండి sir, sir okay ready
కోరుతున్నాం.
sir, sir చూడండి. తిరుపతి అన్న చూడు
సుధాకర్ సార్ గారికి సుబ్బరాయుడు సార్
సార్, దగ్గర రండి సార్, దగ్గర రండి సార్, దగ్గర. ఓకే రాండి సార్, చూడండి సార్,
కోరుతున్నాం.
కొంచెం సార్ చూడండి ఇక్కడ ఫోటో కోసం చూడండి సార్.
సార్ ఒక్క నిమిషం సార్.
Sir Venkata sir,
భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
sir sir okay చూడండి సార్,
సార్ ఒక్క నిమిషం సార్.
అట్నే దగ్గర రండి చూడండి
సార్ చూడండి సార్.
మేడం యశోధర మేడం గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
సార్, అట్లా దగ్గర రండి సార్, కొంచెం అట్లా దగ్గర రండి మేడం చూడండి
అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి శుభాకాంక్షలు తెలియవలసిందిగా కోరుతున్నాం.
సార్, చూడండి సార్ ఇక్కడ. ఓకే రెడీ
వారిగా మరీ మరీ కోరుతున్నాం. ఆయుష్ కమిటీ సభ్యులందరూ కూడా
సార్,
సార్ ఒక్క నిమిషం సార్.
మా మా బావగారు పెద్ద ప్రక్రియ గారు మన సీతారామ లక్ష్మణ సమేత త్యాగరాజస్వామి దేవస్థానానికి ఇరవై వేల నూట పదహారులు డొనేట్ ఇచ్చినారు.